అబ్బో కాకరకాయ అనేవాళ్ళు అబ్బా కాకరకాయ ఇంకొక ముక్క ఉంటే వెయ్యమ్మా అనే అంతలాగా ఈ చేదు లేని కాకరకాయ చేసుకుందాం రండి. చిన్న సైజు కాకరకాయలను తీసుకొని శుభ్రంగా కడుక్కొని అటు ఇటు తొడుము తీసేసి ఇలా మజ్జిగ కోసుకోవాలి. కట్ చేసుకున్న కాకరకాయలన్నీ ఇలా వాటర్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని కాకరకాయలన్నీ వేసుకొని మూత పెట్టి ఉడికించేసుకోవాలి. ఈ కాకరకాయలు ఉడికేలోపు మసాలా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఒక పాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు నువ్వులు వేసుకొని వేయించేసి పక్కకు తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక గరిటె ఆయిల్ వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయలను కూడా వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. వేయించి పక్కన పెట్టిన దినుసులన్నీ కూడా పౌడర్ చేసేసుకోవాలి. అందులోనే 10 నుంచి 15 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఫ్రై చేసి పెట్టిన ఆనియన్, 3 స్పూన్లు కారం, రుచికి తగ్గ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు కూడా వేసుకొని దీన్ని కూడా పేస్ట్ చేసేసుకోవాలి. కాకరకాయలు ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఈ మెత్తగా ఉడికిన కాకరకాయల్లో మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ అంతా కూడా పెట్టేసుకోవాలి. ప్యాన్లో ఒక 3 గరిటెల ఆయిల్ వేసుకొని మనం స్టఫ్ పెట్టిన కాకరకాయలన్నీ ఒక్కొక్కటిగా ఇలా పెట్టేసుకొని 10 నుంచి 15 నిమిషాల పాటు కాకరకాయలని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత చక్కగా ఇలా ఫ్రై అయిపోతాయి కాకరకాయలు. అంతే, చేదు లేని గుత్తి కాకరకాయ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళు కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా తెచ్చుకొని మరీ చేసుకొని తింటారు. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.